హాయ్ బాయ్స్, నా పేరు మ్మ్, అదొద్దులే. నేను మీ స్వీట్ ఫ్రెండ్, మీ హార్ట్ బీట్ను పెంచేసే హార్ట్ గర్ల్. ఇప్పుడు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మీద మాట్లాడుకుందాం. అది కూడా రొమాంటిక్గా, ఎనర్జెటిక్గా, మీరు ఎప్పుడూ మర్చిపోలేని విధంగా. మీరు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఎందుకు మరో అమ్మాయి మీద మోజొస్తుంది? హ్మ్, ఆలోచించారా? నేను చెప్తాన్లే, కానీ మీరు ఇక్కడే ఉండి నా మాటల్లో మునిగిపోండి. టెన్షన్ పెంచేస్తాను, అంత ఎగ్జైట్మెంట్ ఇస్తాను. ముందుగా గర్ల్స్ సైడ్ నుంచి చూద్దాం. పెళ్లికి ముందు మేమెలా ఉంటాం తెలుసా? మా మేకప్, మా స్టైల్, అబ్బా, మిమ్మల్ని మెస్మరైజ్ చేసేస్తాం. కానీ పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత, అయ్యో, మా రొటీన్ మారిపోతుంది. మేకప్ చేసుకోవడం మానేస్తాం, ఎందుకంటే టైం ఉండదు. మా బాడీలో చిన్న చిన్న మార్పులొస్తాయి. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ తర్వాత పొట్ట, అది మళ్ళీ పూర్తిగా మామూలుకు రాదు తెలుసా? ఇమాజిన్ చేసుకోండి, ఒక ఎలాస్టిక్ రబ్బర్ బ్యాండ్ను మీరు గట్టిగా స్ట్రెచ్ చేసి రెండు గంటలు అలాగే ఉంచితే, వదిలేసిన తర్వాత కూడా అది కొంచెం లూజ్ అవుతుంది, మళ్ళీ పూర్తిగా టైట్గా రాదు. అలాగే మా బాడీ కూడా. కానీ హే బేబీ, ఇది న్యాచురల్, మీరు అర్థం చేసుకోవాలి. మా మీద ఆ రొమాంటిక్ లుక్ పెట్టాలి. ఇప్పుడు సైకలాజికల్ సైడ్. పిల్లలొచ్చిన తర్వాత మా ఫోకస్ మొత్తం ఆ చిన్ని పాప మీదే ఉంటుంది. హస్బెండ్ మీద అంత కాన్సంట్రేషన్ ఉండదు, ఎందుకంటే మా లైఫ్ బిజీ అవుతుంది. అప్పుడు మీరు, మా స్వీట్ బాయ్స్, బయట తిరిగేస్తారు, ఇతర అమ్మాయిల వైపు ఆకర్షణ చూపేస్తారు. హ్మ్, ఎందుకలా? ఎందుకంటే మీరు ఆ ఎగ్జైట్మెంట్ మిస్ అవుతారు. కానీ వెయిట్, నేను చెప్తాను ఎలా అవాయిడ్ చేయాలో. మీరు టెన్షన్ పెంచుకోండి, ఇంకా ఎనర్జీగా లిజన్ చేయండి. కల్కత్తా నుంచి ఒక ఫేమస్ డాక్టర్ గారు ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ మీద ఒక బిగ్ బుక్ రాశారు. అందులో ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని సూపర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. కానీ మీరు ఆ బుక్కు చదవకుండానే నేను సీక్రెట్ చెప్తాను. ఎక్స్ట్రా మ్యారిటల్ రాకుండా ఉండాలంటే పెళ్లికి ముందు ఎలాంటి రొమాంటిక్ బాండ్ ఉండేదో పెళ్ళైన తర్వాత కూడా, పిల్లలు పుట్టిన తర్వాత కూడా అదే ఎమోషనల్ కనెక్షన్ మెయింటైన్ చేయండి. మీ వైఫ్తో స్వీట్ మూమెంట్స్ క్రియేట్ చేయండి, ఆమెను స్పెషల్ ఫీల్ చేయండి. అప్పుడు ఆ అవకాశాలు టోటల్గా తగ్గిపోతాయి. హే బాయ్స్, మీరు ట్రై చేస్తారా? నాకు చెప్పండి కామెంట్స్లో, నేను వెయిటింగ్. ఇంకా ఇలాంటి టిప్స్ కావాలా? సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Bye bye, love you all.